హాయ్ అండి, నేను మీ మానస ప్రియదర్శిని. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మహిళా భవన్. Women's day వస్తుంది కదా, మరి Women's Day celebrations జరపడం కోసం అని చెప్పేసి మా యొక్క కార్పొరేటర్ అయినటువంటి అరుణ రవీందర్ రెడ్డి గారు ఇంకా చాలామంది మహిళలు అందరం కలిసి కూడా Women's Day celebration చేసుకుంటున్నాము. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను, పదండి, మిమ్మల్ని నేను అక్కడికే తీసుకెళ్తాను, ఓకేనా? పదండి. అమ్మయ్య, వచ్చేసానండి మహిళా భవన్కి. నేను వచ్చేసరికి అక్కడ ఆల్రెడీ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. అరుణక్క గారు జ్యోతిని వెలిగిస్తున్నారు, ప్రారంభోత్సవం చేస్తున్నారు ప్రోగ్రామ్కి. మరి ఇక ఎందుకు ఆలస్యం, ఇక మీరు ఈ స్కి ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ యొక్క వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఏదైనా అది చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా కూడా మీ చిన్నప్పటి రోజులు ఖచ్చితంగా మీకు గుర్తుకొస్తాయి. సో ప్లీజ్ స్కిప్ చేయకండి ఈ వీడియోని. ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా మీకు అసలు ఎంత హ్యాపీనెస్, ఎంత సంతోషం కలుగుతుందంటే అంత సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా మరి ఈ Women's Day అనేది మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. దాని గురించి కూడా కొంతమంది ప్రముఖులు అక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా మంచిగా దాని గురించి వివరించారనమాట. వాళ్ళు చెప్పిన మాటల్లో నుంచి నేను కొంచెం గుర్తు పెట్టుకొని మీకు నేను చెప్పబోతున్నాను ఈరోజు, ఓకేనా అండి? జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయిపోగానే ప్రజ్ఞశ్రీ అనేటువంటి ఆ చిన్న అమ్మాయి ఫస్ట్ స్టాండర్డ్ చదువుతుందనమాట. మంచిగా దేవుడి పాటను అందుకుంది, చాలా బాగా పాడిందండి. మనమందరం కూడా ఈ అమ్మాయికి బ్లెస్సింగ్ ఇవ్వాలి ఖచ్చితంగా కూడా. తను ఒక మంచి సింగర్ అవుతుంది కూడా, నాకు అంత నమ్మకం ఉంది. సంగీతం నేర్చుకుంటున్నట్టుంది, చాలా బాగా లయ శృతి అన్నీ ఏది కూడా తప్పకుండా మంచిగా నీట్గా పాడిందనమాట సాంగ్ని. చాలా బాగా నచ్చిందండి మా అందరికీ. అసలు హైలైట్ ఆ ప్రోగ్రాంలో హైలైట్ అంటే ఆ అమ్మాయి అనమాట, ప్రజ్ఞశ్రీ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రతి ఒక్కరు కూడా ఒక నారి ఒక భేరీ మోగించాలి. అందుకనే ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా రాబో కాలంలో మహిళా శక్తిని నిరూపించుకోవాలి అని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ నారీ శక్తి జిందాబాద్.
అరుణక్క మాటల్లోనే విన్నారు కదా, నారీ శక్తి జిందాబాద్. ఇక నారి అంటే ఏంటో, మహిళ అంటే ఏంటో మనం నిరూపించాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. ముందు ముందు కూడా ఇంకా మహిళలు ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం అని కూడా ఎంతో ఉందన్నమాట. సో అక్కడ నిజంగా Women's Day celebrations అనేవి మనకు అక్కడ ఏంటంటే అలాంటి సెలబ్రేషన్స్ జరుపుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి ఏ మూలలో ఏదైనా ఒక నిస్సత్తువ, నిస్సహాయత, ఏదైనా నిరాశ, నిస్పృహలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మాసిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఒక ఒక రకమైన ఉత్సాహంతో మనము ముందుకు వస్తామనిపిస్తుంది ఇలాంటి సెలబ్రేషన్లు కనుక మనం చేసుకుంటూ ఉంటుంటే అనిపించింది నాకైతే. ఎప్పుడు అలాగే ఎవ్రీ ఇయర్ మేము చేసుకుంటాం కదా, సో అలా అలాంటి సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు, Women's Day గురించి సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు నిజంగా మనలో ఒక కొత్త ఉత్తేజం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అక్కడ చూసారు కదా, ఎంతోమంది ప్రముఖులు వచ్చి ఇక్కడ మనకు Women's Day యొక్క సెలబ్రేషన్ ఎందుకు చేసుకోవాలి, మనం Women's Dayని ఒక డేలో, ఒక వన్ ఇయర్లో ఒక డేని మనం ఒక Women's Dayగా ఎందుకు పెట్టుకోవాలనే దాని గురించి, ఎందుకు పెట్టారు అనే దాని గురించి చాలా చక్కగా ప్రవళిక గారు వివరించారనమాట. సో అంతేకాకుండా కొంతమంది ప్రముఖులు కూడా అక్కడ వాళ్ళకు తోచిన విధంగా స్పీచ్ ఇవ్వడం అనేది జరిగింది. మరిక మనము ఇక్కడ తర్వాత నెక్స్ట్ వచ్చేసి తర్వాత మ్యూజికల్ చైర్ అని చెప్పేసి, అంతేకాకుండా ఒక చిట్టీలో సినిమా యొక్క పేర్లు రాసి యాక్షన్ రూపంలో ఏది మాట్లాడకుండా మౌనంగా ఉండే యాక్షన్ రూపంలో ఆ యొక్క సినిమా పేరు చెప్పడము అనేది కూడా చాలా బాగా ఎంటర్టైన్మెంట్గా కొనసాగిందండి. తర్వాత అందరికీ కూడా స్నాక్స్ అవి ఇవి అని చెప్పేసి మొత్తం తిన్న తర్వాత ఇక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. దగ్గర దగ్గరగా దాదాపుగా ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పాటుగా ఈ యొక్క కార్యక్రమం అనేది కొనసాగిందనమాట. మరి ఇక మనము వివరాల్లోకి వెళితే, మరి మనం Women's Day ఎందుకు జరుపుకోవాలి, అసలు ఈ Women's Day దేనికోసం మనం జరుపుకోవాలనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఓకేనా? మార్చ్ ఎనిమిది మహిళా దినోత్సవం అంటేనే మహిళలకు అంకితమైన రోజు అని అర్థం. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి మహిళలు దేనిలోనూ తక్కువ కాదంటూ లింగ సమానత్వాన్ని తెలియజేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలు వేడుకలను జరుపుకుంటారు కదా. మరి మానవజాతి మనుగడకు ప్రాణం పోసేది ఎవరు? మహిళే కదా. ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం, అన్నింటా సగం అంటూ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ విజయాలు సాధిస్తున్నారు మహిళలు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. అయితే మహిళా దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది, ఈ రోజు చరిత్ర ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. ఇల్లు చూసి ఇల్లాలిని చూడమన్నారు. స్త్రీ కుటుంబానికి కళ్ళు, ఇంటికి దీపం ఇల్లాలు. ఒకప్పుడు నాలుగు గోడలకే పరిమితమైన మహిళలు నేడు అన్వేషించని రంగం లేదు. మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా నిలుస్తున్నారు. తామెంచుకున్న రంగంలో తమదైన ముద్ర వేస్తూ సక్సెస్ సాధిస్తున్నారు. తాము ఎవరికి తీసిపోమని నిరూపించుకుంటున్నారు. వివిధ రంగాల్లోని మహిళలు సాధించిన విజయాలను గుర్తించడానికి, లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇరవయో శతాబ్ద ప్రారంభంలో ప్రారంభమైంది. ఈ దినోత్సవం నాడు వేడుకలు ఉత్తర అమెరికా, యూరప్లోని కార్మిక ఉద్యమాల నుంచి ఉద్భవించాయని మరి మనకు తెలియదు కదా ఈ విషయము. మొదటి జాతీయ మహిళా దినోత్సవాన్ని యునైటెడ్ స్టేట్స్లోని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరుపుకున్నారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్లో జరిగినటువంటి వస్త్ర కార్మికుల సమ్మె జ్ఞాపకార్థం సోషలిస్ట్ పార్టీ ఆఫ్ అమెరికా ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. న్యూయార్క్లో సోషలిస్టు మహిళలు వస్త్ర కార్మికులు తక్కువ పని గంటలు, అధిక వేతనాలు, ఓటు హక్కును డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. అలా మహిళా దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. అవును, యూరోపియన్ కార్యకర్తలు మహిళలకు ప్రత్యేక రోజును కేటాయించాలని ప్రచారం ప్రారంభించారు. తమ ఓటు హక్కును డిమాండ్ చేశారు. అంతేకాదు, సమాన వేతనము, పని హక్కుల కోసం నాయకత్వం వహించారు. ఈసారి ఈ ర్యాలీలో పది లక్షల మందికి పైగా పాల్గొన్నారు. తర్వాత పంతొమ్మిది వందల పదిలో కోషెన్హగ్నల్లో జరిగినటువంటి అంతర్జాతీయ మహిళా సమావేశంలో క్లారా జెట్కిన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతిపాదించారు. ఈ దినోత్సవాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల పదకొండులో అనేక యూరోపియన్ దేశాలలో జరుపుకున్నారు. అయితే ఐక్యరాజ్య సమితి అధికారికంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మహిళా దినోత్సవాన్ని జరపడం ప్రారంభించింది. రెండు సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం సభ్య దేశాలకు మార్చి ఎనిమిదిని మహిళల హక్కుల ప్రపంచ శాంతి కోసం ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా ప్రకటించమని ఆహ్వానించింది. ఆ విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదిన అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రత్యేక మహిళా దినోత్సవాన్ని అప్పటి నుంచి మార్చి ఎనిమిదిన తేదీన జరుపుకోవడం అనేది మొదలుపెట్టారు. మరి ఇప్పటి వరకు విదేశాల్లో ఎలా ఈ యొక్క మహిళా దినోత్సవం అనేది డేట్ వచ్చింది అనేది చెప్పారు. మరి భారతదేశంలోకి ఎట్లా వచ్చింది, ఏంటి, మరి ఏమైనా పోరాటాలు జరిగాయా హక్కుల గురించి కానీ దేని గురించి అయినా అని చెప్పేసి అని మీకు డౌట్ వస్తుంది కదా. సో అక్కడికే వస్తున్నాను, వినండి. మన ఇండియాలో తొలిసారిగా అహ్మదాబాదులో అనసూయ సారాభాయ్ టెక్స్టైల్ లేబర్ అసోసియేషన్ అనేటువంటి పేరుతో కార్మిక సంఘం ప్రారంభించారు. భారత కార్మికోద్యమంలో కార్మిక స్త్రీలను సంఘటితం చేసిన మహిళా నేతలలో సుశీల గోపాలన్, విమల గారు, క్యాప్టెన్ లక్ష్మి గారు, అహల్య వీళ్ళందరూ కూడా ప్రముఖులన్నమాట.
ఈ యొక్క పోరాటాల ఫలితంగానే స్వాతంత్ర్యం తర్వాత కార్మికుల బ్రతుకులు మెరుగయ్యాయి. కార్మికుల పని పరిస్థితులు, వేతనాలు, మహిళా కార్మికుల గురించి చట్టాలు చేయబడినవి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైనటువంటి సరళీకరణ విధానాల ప్రభావం వలన ప్రైవేట్ రంగం బలపడడంతో పాటు మహిళా కార్మికుల చట్టాల అమలు కుంటుపడుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా పోరాటాలలో మహిళలు పాల్గొనడం, నేతృత్వం వహించడం అనేది మెరుగుపడవలసి ఉండే. నిజం చెప్పాలంటే పాశ్చాత్య దేశాల కంటే మన భారతదేశంలో స్త్రీలకు ఉన్నటువంటి గౌరవం కావచ్చు, మర్యాద కావచ్చు, అదంతా కూడా చాలా బాగా ఉండేదండి. అయితే ఒకప్పుడు అంటే చాలా పురాతనమైన కాలంలో స్త్రీలు చదువుకునే వాళ్ళు, అలాగే వాళ్ళకు తగిన మర్యాద ఇంట్లో కానీ బయట కానీ ఉండేది. అయితే రాను రాను కొన్ని ప్రభావాల వల్ల ఏమైపోయిందంటే స్త్రీలకు రక్షణ అనేది చేకూర్చాలి అనేటువంటి ఆలోచనతోటి వారిని అంటే బయటికి పంపిస్తే వాళ్ళకి రక్షణ అనేది లేకుండా పోతుంది. సో ఆ విధంగా ఉంటుందని చెప్పేసి చాలామంది అప్పుడు ఇక రాను రాను ఆ యొక్క ఈ స్త్రీలను వంటింటికి పరిమితం చేయడము, చదువు అనేది చెప్పించకపోవడము, ఇంట్లోనే ఉంచడము, తర్వాత బాల్య వివాహాలు, తర్వాత భర్త చనిపోయిన తర్వాత తను కూడా సతీ సహగమనం చేయాలి భర్తతో పాటుగా అంటూ ఈ విధంగా రాను రాను ప్రజలలో ఉన్నటువంటి మార్పు అనేది ఈ విధంగా రావడం జరిగిందనమాట. నిజానికి చెప్పాలంటే పాశ్చాత్య దేశాల్లో కంటే కూడా పురాతన కాలంలో మన భారతదేశంలోనే స్త్రీలకు అధిక గౌరవం అనేది, మర్యాద అనేది ఇచ్చేవాళ్ళు. వాళ్ళు అప్పుడు కూడా చాలా విద్యలు నేర్చుకునేవాళ్ళు, ప్రతీది కూడా నేర్చుకునేవాళ్ళు. విల్లు విద్య కానీ ఏదైనా ప్రతి ఒక్కటి, చిత్రలేఖనం కానీ ఏదైనా ప్రతి అనమాట అన్నీ అలా ఉండేది అప్పుడు రాజుల కాలంలో. కానీ రాను రాను ఈ యొక్క సెక్యూరిటీ అనేది వాళ్ళకు లేకుండా పోతుందేమో అన్న ఆలోచనతోటి తర్వాత రాను రాను వాళ్ళని ఇంట్లోకి పరిమితం చేస్తేనే వీళ్ళు సెక్యూర్గా ఉంటారు అన్న ఆలోచనలతో ఆ యొక్క స్త్రీలను అక్కడికి ఇంట్లోకి పరిమితం చేయడము, తర్వాత రాను రాను వాళ్ళకి చదువు అవసరం లేదు, చదువు ఎందుకు అని చెప్పేసి ఈ విధంగా మనిషిలో మార్పు అనేది కాలానుగుణంగా మారిపోతూ వచ్చిందనమాట. కానీ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మాత్రము చాలా వరకు మన యొక్క మహిళలు అందరూ కూడా ప్రతి రంగంలో ఉన్నారండి. ఈ రంగంలో లేరు, ఆ రంగంలో లేరు అని ఏదీ లేదు. ప్రతి రంగంలో కూడా ముందంజగా ఉన్నారు.
అయితే ఈసారి మేము Women's Day celebrations Women's Day కంటే అంటే మార్చ్ ఎయిట్ కంటే ముందుగానే మేము సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగిందనమాట. అంటే మార్చ్ ఆరో తారీఖు నాడు సెలబ్రేషన్ చేసుకున్నాము. అయితే కొన్ని కారణాల వల్ల మేడం బిజీగా ఉంటారు కదా, సో అలా తన యొక్క టైం టేబుల్ని తను అలా సెట్ చేసుకున్నారనమాట. సో మా అందరితో మాత్రము తను మార్చ్ ఆరో తారీఖే మా అందరితో కూడా Women's Day సెలబ్రేషన్ జరుపుకున్నారు అరుణక్క గారు. ఇక హిస్టరీల గురించి వాటి గురించి ఇక నేను చెప్పనండి, ఎందుకంటే మీకు హిస్టరీలో అవన్నీ చెప్పేసరికి కాస్త వీడియో బోర్ కొట్టిందని నేను అనుకుంటున్నాను. ఇక మనం వేరే విషయాల్లో వేరే టాపిక్లోకి వెళ్ళిపోదాము. అయితే ఈ యొక్క మార్చ్ ఆరో తారీఖు నాడు ఇదైందా, సో మార్చ్ సెవెంత్కి అనమాట. మార్చ్ సెవెంత్కి మా మ్యారేజ్ యానివర్సరీ ఉండే. మార్చ్ ఎయిత్కి మళ్ళీ నాకు Women's Day సెలబ్రేషన్స్ ఉండడం వల్ల అరుణక్క గారు ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నారో లేదా మా మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తను ఇంటికి వెళ్ళి సన్మానం అనేది జరిపించారనమాట. సో అదేవిధంగా మా ఇంటికి రావడం అనేది కూడా అక్కడ జరిగిందండి. ఈ కానీ ఆ వీడియో మాత్రం నేను ఇక్కడ చూపించట్లేదు, తర్వాత వీడియోలో మీరు చూడండి. ఖచ్చితంగా ఆ వీడియో వేరేదో ఒకటి అప్లోడ్ చేశాను నేను. సో ఆ వీడియోలో మా ఇంటికి ఎలా వచ్చారు ఏంటి ప్రతీది కూడా, ఎందుకు నాకు సన్మానించారు ఏంటి ప్రతీది కూడా నేను ఇక్కడ చెప్పేసి మళ్ళీ అప్పుడు ఆ వీడియో బోర్ కొట్టేస్తుంది మీకు. సో ప్రతీది కూడా నేను ఆ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను. మీరు చేయాల్సింది ఒక్కటే, నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడమే. ఈ ఫాలో అవడం ఒకటి చేసేస్తే ఆటోమేటిక్గా నేను ఏవైతే వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటానో ప్రతీది కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక్కడ మ్యూజికల్ చైర్ చూసారా? నిజంగా ఈ వీడియో చూస్తుంటే మీకు చిన్నప్పటి రోజులు ఖచ్చితంగా గుర్తొస్తుంటాయి. మరి ఎవరికైతే ఈ యొక్క వీడియో చూడగానే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయో వాళ్ళు కామెంట్ చేసేయండి, మాకు కూడా గుర్తుకొచ్చాయని చెప్పేసి నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, నేను మాత్రం బాగానే మ్యూజికల్ చైరు దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది ఉన్నంత వరకు ఆడగలిగానండి. కానీ ఏం చేస్తాం, పోయింది, నా కుర్చీ లాగేశారు. సో అక్కడ నేను ఓడిపోవాల్సి వచ్చిందనమాట. సో ఆ విధంగా నేను అక్కడ చేయాల్సి వచ్చిందనమాట, ఓడిపోవాల్సి వచ్చింది. నిజం చెప్తున్నాను, నేను చిన్నప్పుడు కూడా ఈ మ్యూజికల్ చైర్ ఆడాను. ఆడినప్పుడల్లా అనుకునేదాన్ని నేను గెలవాలి గెలవాలి అనుకున్నాను, కానీ కానీ నేను ఎప్పుడూ గెలవలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇక ఎప్పుడైనా అలాంటి ప్రయత్నం చేద్దామని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడల్లా మ్యూజికల్ చైర్ పెడితే ఖచ్చితంగా ట్రై చేసేదాన్ని, కానీ నేను గెలవలేకపోయాను అనమాట. లాస్ట్కి చూసారు కదా ఎవరు గెలుస్తున్నారో చూడండి. సస్పెన్స్ ఇంకా ఎందుకు, చూస్తూనే ఉన్నారుగా ఎలా ఆడుతున్నారో ఇద్దరు. ఒక స్టూల్ పెట్టుకొని దాని మీద ఇద్దరు ఎట్లా ఉరుకుతున్నారో చూసారా, చూసారా గెలిచేశారు. అట్లా ఆగో చూసారా.
మధ్య మధ్యలో ఈ యొక్క మ్యూజిక్ ఆఫ్ చేశారేమో అన్న యొక్క భ్రమలో దన్నను కూర్చుంటాం కదా మనం కుర్చీలో. సో అదే జరిగింది ఇక్కడ కూడా. సో ఫస్ట్ అలా అనుకుని తను కూర్చున్నారు, కానీ అది తర్వాత కాదు, ఆ మ్యూజిక్ ఆఫ్ కాలేదని చెప్పేసి అనమాట. సో ఇక్కడ కొంతమంది మహిళలని ఇక్కడ సన్మానించడం అనేది జరిగిందండి. అరుణక్క గారు చూశారు కదా, ప్రముఖ మహిళలు, మహిళల్ని అక్కడ సన్మానించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమాలన్నీ కూడా ఎందుకు చేసాం చెప్పండి? మామూలుగా చిన్నగా ఏదైనా మనము ఒక పని చేసాము అనుకున్నప్పుడు దాన్ని సత్కరించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఎంకరేజ్ అనమాట, ఒక ఎంకరేజ్ లాంటిది అనేది జరుగుతుంది. సో అలా అంటే ఏంటంటే ఇంకా మంచి ప్రయోగ చెయ్యాలి, మనం ఇంకా ఏదైనా సాధించాలి, ఇలాగే అందరి మన్ననలు పొందాలి, అందరి మెప్పు పొందాలి, ఇలాగే ఇంకా సత్కారాలు అందుకోవాలి అనేటువంటి మనకు ఆ యొక్క ఉత్తేజము, ఉత్సాహం అనేది కలుగుతుందన్నమాట. సో అలాంటి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని మనకు కలిగింపజేసేదే మా అరుణక్క అనమాట. మరి అంతే కదండి. మామూలుగా మేమైతే అంటే మా ఏరియాలో వాళ్ళు ఉన్నాం ఎవరైతే ఉన్నామో మేమైతే చాలా అదృష్టవంతులు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా అరుణక్క గారు మాకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడము కానీ ఇవన్నీ కూడా మాకు ఎంతో హ్యాపీనెస్ని మనకు కలుగుతుంది అనమాట. ఎందుకంటే రొటీన్గా ఇంట్లో ఎప్పుడూ వంట చేస్తూ, పని చేస్తూ, ఇంట్లో బయట అన్నీ చూసుకుంటూ, భర్తను పిల్లల్ని ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు కాస్త ఎంటర్టైన్గా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ప్రోగ్రామ్స్ కనుక మనకు ఎప్పుడైతే నిర్వహిస్తూ ఉంటారో అలాంటి టైంలో కొంచెము మనం కూడా చిన్న పిల్లలం అయిపోయి అసలు ఒక రకమైనటువంటి ఉత్తేజం కలిగేసి ఎంత హ్యాపీ అని అనిపిస్తుంది కదా. ఇది ఈ హ్యాపీనెస్ వీడియో చూడడమేమో కానీ అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కలిగిందండి. నేను హామీ ఇస్తున్నాను, నిజంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు మీ ఇంటి పక్కన ఎక్కడైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎక్కడైనా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇక అరుణక్క గారు కేక్ కట్ చేస్తున్నారు. లాస్ట్కి వచ్చేసామన్నమాట. అయితే ఇక్కడ అరుణక్క గారు కేక్ కట్ చేస్తున్నారు. కేక్ కట్ చేసిన అనంతరము సమోసాలు, కేకులు, కూల్ డ్రింక్స్లు, అబ్బో ఇక చెప్పనవసరం లేదు. ఇవన్నీ తినేసి నేను ఇంటికి వెళ్ళేసరికి నాకు అసలు అన్నం కూడా తినాలనిపించలేదన్నమాట. సో ఆ విధంగా అసలు అది కూడా ఎట్లా అంటే అంటే అది యొక్క వీడియో అనేది నేను చేయలేకపోయాను. ఎందుకంటే నాకు టైం అయిపోయింది, ఇంట్లో పిల్లలకి మళ్ళీ వండి పెట్టాలి, నైట్ అయిపోతుందని చెప్పేసి నేను ఆ వీడియో తీయలేక గబు గబుకున వెళ్ళిపోయాను అనమాట. సో అట్లా అయ్యేసరికి నేను ఆ వీడియో తీయలేకపోయినా, ఆ వీడియో స్కిప్ అయిపోయింది నాకు. సో అవన్నీ తినేసేవరకు అబ్బా అసలు కడుపు నిండిపోయింది, అదే డిన్నర్ అయిపోయింది మాకు. సో ఆ విధంగా జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా ఉన్నాయి క్లిప్స్. అసలు మీకు అవి పెడుతూ ఉంటే కూడా మీరు ఇంకా చూస్తూనే చూస్తూనే ఉంటారనమాట. సో ఈ విధంగా ఇంకా చాలా చాలా క్లిప్స్ అనేటివి ఉన్నాయన్నమాట.
మరి ఇక చూసారు కదా వీడియో, అసలు హాల్ మొత్తం ఎలా నిండిపోయారో చూసారా, ఎంత శ్రద్ధగా వింటున్నారో. అక్కడ మేడం చెప్తున్నటువంటి ఆ విషయాలన్నింటినీ కూడా, అసలు ఎందుకు మనం Women's Day celebration చేసుకుంటున్నాం, అసలు ఎలా వచ్చింది Women's Day అనేది ప్రతి ఒక్కటి చాలా చక్కగా వివరించారనమాట. సో ఎంతో శ్రద్ధగా విన్నాము. తను చెప్పినటువంటి కొన్ని మాటల్ని నేను గుర్తు పెట్టుకొని మీకు నేను ఈ వీడియోలో కొన్ని విషయాలను నేను షేర్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఇందులో నా గొప్పతనం ఏం లేదు, తను చెప్పినవి నాకు కూడా అక్కడ కొత్తగా అనిపించినాయి. ఫస్ట్ టైం వినడం అనేది నేను కూడా మామూలుగా Women's Day అనగానే అందరం సెలబ్రేషన్ చేసుకున్నామా, కేక్ కట్ చేసామా, తిన్నామా, ఆటలు ఆడుకున్నామా, పాటలు పాడుకున్నామా అన్నట్టుగా కాకుండా అసలు Women's Day అనేది ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి, అది ఎలా వచ్చింది, అలాంటి విషయాలను నేను నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనేటివి తెలుసుకున్నాను అనమాట. సో ఇక్కడ మరి మీరు కూడా ఈ వీడియో రూపంలో మీరు కూడా అంతో కొంత ఎంతో కొంత నేర్చుకున్నారని, విన్నారు, తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి వీడియో ఎలా ఉంది? నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. వీడియో మొత్తం చూస్తారు, లైక్ చేయరు, ఎందుకు అట్లా నాకు అర్థం కాదు. ఒక లైక్ ఒకటి, కామెంట్ కూడా చేస్తే బాగుంటుంది కదా. ఇంతమంది చూస్తారు, కామెంట్ చేయరు. కామెంట్ చేస్తారు అంటే కొంతమంది చేస్తారు, ఇంకా అందరు చేస్తే ఇంకా బాగుంటుంది కదా. సో అదే అనమాట. సో మరి ఇక మరి మేము సెలవు తీసుకుంటున్నాము. అరుణక్క గారికి కూడా నేను బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను, తను ఇంకా బాగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి.